We want justice. We want our house. Mailuma Kavali. Save our shoes. Please help us. మా ఇంటి కోసం ఇక్కడ ఇంటి కోసం ఇప్పుడు ఇల్లు పూల్ చేస్తే ఏంటి పరిస్థితి రోడ్డు మీద పడాలంటే రోడ్డు మీద పడాల్సిన పరిస్థితులు వచ్చినాయి ఎట్లా మంది స్కూళ్ళు అవి ఇవి వదిలిపెట్టి ఇక్కడ కూర్చున్నాయి బాధ అనిపిస్తుంది మా పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది అంకల్ నేను పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది ఎందుకు అలా మరి మా పేరెంట్స్ ఇల్లు మా పేరెంట్స్ ఇల్లు కూర్చో కూర్చొస్తే బాధ అనిపిస్తుంది కదా అందుకనే మీరు ఇక్కడ ఉండడానికి ఇల్లు లేకపోవడం వల్ల బాధ అనిపిస్తుంది మా ఫ్రెండ్స్